సుల్తానాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్య భవన్లోని వాసవి మాత దేవాలయంలో శనివారం వాసవి మాత జయంతి వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఉదయం గణేష్ పూజలతో వేడుకలు ప్రారంభమయ్యాయి. అనంతరం అమ్మవారికి అభిషేకం, అంతకుముందు పెద్ద ఎత్తున హోమాలు, కుంకుమ పూజ నిర్వహించారు. పూజార్లు చంద్రశేఖర్ శర్మ, సంతోష్ శర్మ, పలువురు పూజార్లు పాల్గొని అమ్మవారి జయంతి వార్షికోత్సవ వేడుకలను ఘనంగా జరిపించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అంతేనండి.